జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఈ కాంగ్రెస్ చేసేటటువంటి పనులు, ఆ కాంగ్రెస్ నాయకులు మాట్లాడేటువంటి మాటలు అవి మామూలుగా అయితే ఉండవు. ఇప్పుడు ఒక కాంగ్రెస్ నాయకుడు దిగజారి నీచమైన మాటలన్నీ కూడా మాట్లాడినాడు. ఆయనకంట పాకిస్థాన్లో ఉంటే ఇంట్లో ఉన్నట్టు ఉంటుందంట. సరే, ఇంతకో ఆయన ఎవరు, ఆయన కథ ఏంది, ఆయన మాట్లాడిన మాటలేందో మొత్తం కూడా ఈ న్యూస్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తా, ఓకేనా? కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ నాయకుల గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరమే లే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ డిఎన్ఏ అనేది కాంగ్రెస్దే అన్న విషయం మనకందరికి కూడా తెలుసు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీని స్థాపించిందే ఒక బ్రిటిషోడు. కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైన దగ్గర నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ తప్పుల మీద తప్పులు చేస్తానే ఉండాలి. ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ నాయకులు చేసేటటువంటి పనులు, వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మన దేశ గౌరవాన్ని, మన దేశ ప్రతిష్టను తగ్గించేటట్టు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లింలు, అదేవిధంగా క్రిస్టియన్ల కోసమే పనిచేస్తూ హిందువులను చులకనగా చూడడం ఈ కాంగ్రెస్ నాయకులు బాగా అలవాటు చేసుకున్నారు. అంతేందుకు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, అదేవిధంగా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి rahulgandi సాక్షాత్తు పార్లమెంట్లోనే మన హిందువులను, ఎవరిని, మన హిందువులను అరాచకవాదులని, దుర్మార్గులని, హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళని చెప్పి మాట్లాడతా నోటికి వచ్చినట్టు కూడా ఏమి మాట్లాడినాడో మీరంతా కూడా విన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలు, విధానాలు అన్నీ కూడా హిందువులకు వ్యతిరేకంగానూ కొన్ని వర్గాలకు అనుకూలంగానూ ఉంటాయి. అయితే తొండగద ముదిరి అది ఊసరవెల్లి అంటారు కదా, అది అయినట్టు ఈ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే నాయకులుగా చలామణి అవుతా మన దేశ భద్రతను, అదేవిధంగా రక్షణను ఇబ్బందుల్లో పెట్టేటట్టు వ్యవహరించడం మొదలుపెట్టారు. మన దేశ ప్రతిష్టను, గౌరవాన్ని తగ్గించేటట్టు పరోక్షంగా మాట్లాడడం, అలాగే మన శత్రు దేశాలను పొగడ్తలతో ముంచెత్తడం చేస్తున్నారు. వాళ్ళ నెత్తిని పెట్టుకొని ఊరేగుతారు. చెప్పాలంటే వాళ్ళతో దోస్తీ చేస్తున్నారు. మన దేశానికి వ్యతిరేకంగా వాళ్ళకు అనుకూలంగా మాట్లాడతారు. దేంతో కొట్టాలి వీళ్ళను ఒకసారి మీరు ఆలోచించండి. తప్పు. ఇప్పుడు ఒక మాట చెప్తా, రాజకీయ పార్టీలు ఉన్నాయి. అది భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకో పార్టీ అయినా, ఇంకో పార్టీ అయినా కూడా మీరు రాజకీయాలు చేయండి, ఆరోగ్యవంతమైనటువంటి రాజకీయాలు చేయండి, కాదనట్లా. కానీ ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ అయినా, లేకపోతే ఏ మతమైనా, ఏ పౌరుడైనా, ఏ కులమైనా, అది ఎవరైనా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ దేశానికి వ్యతిరేకంగా మాత్రం పనిచేయకూడదు. దేశం విషయంలో నేషన్ ఫస్ట్ అన్నట్టు ఉండాలి. ఏంది, దేశమే మాకు ప్రధానం అన్నట్టు ఉండాలి. లేకపోతే అది ఏ పార్టీ అయినా, ఎవడైనా, ఎవడు ఏ ఆ లంబడి కొడుకు ఎవడైనా సరే వంగని పెట్టి మెట్టుతో కొట్టాలి. వాడు ఎవడైనా సరే, చెప్పా కదా, ఏ పార్టీ వాడైనా కూడా ఏ మోహమాటమే అవసరం లేదు. ఎందుకంటే మనం ఒకవేళ ఈ దేశాన్ని కోల్పోతే యాడికి పోదాం మనం? యాడికి పోలేం. చెప్పాలంటే ఎవడో మళ్ళీ మన నెత్తిన వచ్చి కూర్చుంటాడు, వాడు మళ్ళీ మనల్ని బానిసలు చేసుకొని మనల్ని పరిపాలించడం మొదలు పెడతాడు. ఏది అప్పట్లో ఈ తురకోళ్ళు, అదేవిధంగా వీళ్ళంతా కూడా, అది బ్రిటిషర్లు వీళ్ళంతా మనల్ని పరిపాలించారు కదా, అచ్చం అలాగానే, అవునా కాదా?
ఇప్పుడు ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలే మరో కాంగ్రెస్ నాయకుడు చేశాడు. ఆయన పేరే సామ్ పిట్రోడా. ఈ సామ్ పిట్రోడా అనేవాడు కాంగ్రెస్ నాయకుల కంటే ఒకంత ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలా. అది ఎందుకో కూడా చెప్తా. ఈ సామ్ పిట్రోడా అనేవాడు రాహుల్ గాంధీకు ఒక గురువులాగా వ్యవహరిస్తున్నాడు. రాహుల్ గాంధీకు రాజకీయ ఓనమాలు నేర్పుతాంది కూడా ఈ సామ్ పిట్రోడానే. అర్థమైందా? సహజంగా భారత్లో ఏదో ఒక అలజడి సృష్టించడం కోసం తన రక్షణ సిబ్బందిని కూడా చెప్పకుండా ఈయన ఎవరా ఈ 56 ఏళ్ల యువనేతటువంటి rahulgandi అప్పుడప్పుడు విదేశాలకు పోయి ఉంటాడు కదా, తెలుసు కదా మీకు కూడా. ఈ rahulgandi ఈ విధంగా విదేశీ పర్యటనలు చేయడానికి కారణమైన వ్యక్తి కూడా ఈ సామ్ పిట్రోడానే. అంటే rahulgandi విదేశీ వ్యవహారాలన్నీ కూడా చూసేది ఈ సామ్ పిట్రోడానే అన్నమాట. ఏమే అటువంటి కీలక స్థానంలో ఉన్నటువంటి ఈ సామ్ పిట్రోడా నిన్న మాట్లాడతా పొరుగు దేశాలకు ప్రాధాన్యతనిచ్చేలా మన విదేశాంగ విధానం ఉండాలి, కానీ మోడీ ప్రభుత్వం ఈ విదేశాంగ విధానంలో ఫెయిల్ అయిందని చెప్పి మాట్లాడినాడు. అవునా కాదు? మోడీ ప్రభుత్వం విదేశాంగ విధానంలో ఫెయిల్ అయిందా? ఈయనకు మెదడు ఉండదా? ఏమైనా దిగజారు వచ్చా కిందికి ఎక్కడికన్నా వచ్చిందా? నాకు అర్థం కావడం లేదా? ఈయన గారు మాట్లాడడం మన చుట్టూరా కూడా పాకిస్తాను, బంగ్లాదేశ్ వంటి గొప్ప దేశాలు ఉన్నాయి అని మాట్లాడినాడు. పాకిస్తాను, బంగ్లాదేశ్ గొప్ప దేశాలంట. చూడండి చూడండి వినండి. ఇంకా ఆ దేశాలు ఎంతో ఆహ్లాదకరమైనటి. నిజమే, చిన్న ఆహ్లాదకరంగా ఉండవు. ఏడ చూసినా కూడా రక్తపాతం, బాంబు పేలుళ్ళు, మైనార్టీలను చంపడం, ఏ చిన్న ఆహ్లాదకరంగానే ఉండేది? మామూలుగా ఉండదు కదా. అది నాకు బాగా నచ్చింది. నేను పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు నా ఇంటికి వెళ్ళిన భావన అయితే నాకు కలిగింది అని మాట్లాడినాడు. మరి ఆడనే చావకపోయినావా? మళ్ళీ ఏడు ఏడు నీకెందుకు ఇవన్నీ కూడా? ఈ మీ రాహుల్ గాంధీని కూడా ఆడికే దొడుకోబో, ఇద్దరు ఆడనే ఒక ఇల్లు కట్టుకొని ఆడనే ఉండండి, ఎందుకంటే అక్కడ ఆహ్లాదకరంగా ఉంటుంది కదా, ఆడనే ఉండండి. ఈజీగా ప్రధానమంత్రి అయిపోతాడు అక్కడైతే rahulgandi. ఎందుకంటే ఆయన ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఆడ ఎక్కువ ఉన్నారు. ఈ మధ్య షాహిద్ అఫ్రీది అనేటటువంటి ఒక పాకిస్తాన్ క్రికెటర్ కూడా బాగా పొగిడినాడు ఈ రాహుల్ గాంధీని. ఏమన్నా ప్రధానమంత్రిని ఏమన్నా చేస్తారేమో అక్కడ? ఎందుకు ఏడైతే ఇంకా మళ్ళీ 4 ఏళ్ళు వెయిట్ చేయాలి? ఆడట కాదు కదా, ఇమీడియట్లీ కావాలంటే అక్కడ ఉండేటటువంటి మిలిటరీతో మాట్లాడుకొని ప్రభుత్వాన్ని పడగొట్టేసి ఏమన్నా ప్రధానమంత్రిని చేసేయచ్చు, వెళ్ళొచ్చు కదా. మరి ఎవడు దన్నాడు, ఎవడు భంగపడుతున్నాడు, ఆడికే పోయి ఉండొచ్చు కదా. అదేవిధంగా బంగ్లాదేశ్కి వెళ్ళినప్పుడంట ఈయనకు నా ఇంట్లో ఉన్నట్టు అనిపించింది. ఏది ఆడ కూడా బంగ్లాదేశ్లో కూడా అమ్మ నా కూడా వారానికి ఒక రోజు కూడా స్నానం చేరే వాళ్ళు చేపల గబ్బు దొబ్బుతూ ఉంటుంది, వాళ్ళ పక్కనట పోతా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర కూడా ఆ దేశంలో ఉన్నా కూడా ఈయనకు బాగా ఇంట్లో ఉన్నట్టు అనిపించిందంట. అంత ఏం మాట్లాడాలి ఇంకా నాకు మాట్లాడాలనిపించింది, కానీ యూట్యూబ్ సంబంధించినటువంటి కొన్ని పరిమితులను దృష్టిలో పెట్టుకొని మాట్లాడలేకపోతున్నా. అది ఈ రెండు దేశాలు అంత గొప్పగా ఆతిథ్యాన్ని అయితే ఇస్తాయంట. ఎవరికి? ఆయన గారికి. అసలు అలాంటి దేశాలతో మోడీ ప్రభుత్వం ఎందుకు శత్రుత్వం పెట్టుకుంటుందో కూడా అర్థం కావడం లేదని చెప్పి మాట్లాడాడు. నిజంగా నేను చెప్తున్నా, ఒకవేళ దేవుడు నాకంత అవకాశం ఇచ్చి నా గనక ఇతన్ని శిక్షించే అధికారం అవకాశం నాకు గనక ఇచ్చినంటే ఏం చేసిందో నాకే తెలియదు. జీవితంలో ఇతనికి ఇచ్చినటువంటి పనిష్మెంట్ విన్నోడు ఎవడు కూడా ఈ విధంగా మాట్లాడకుండా చేసేవాడిని. అంత ఘోరమైన శిక్షణ అయితే వేసింది. ఏంది మాటలు? ఈ బంగ్లాదేశ్ వల్ల, పాకిస్తాన్ వల్ల మన దేశం ఎంత నష్టపోయింది, ఎంతమందిని పోగొట్టుకునేది. సిగ్గుండాది ఆ కడుపుకు అన్నం తింటున్నాడా అశుద్ధం తింటున్నాడా నాకు అర్థమే కావడంలా. ఎట్ట మాట్లాడినాడు ఈ మాటలన్నీ కూడాను?
ఎట్టా మాట్లాడినాడు అంటలే. అలాంటోడు మా 56 ఏళ్ల యువనేతకు రాజకీయ గురువు. విదేశీ వ్యవహారాలన్నీ చూసుకునేది ఇట్లాంటోడే. ఏం మాట్లాడదాం చెప్పండి. మన విదేశాంగ విధానంలో ముందుగా మనము మన పొరుగు దేశాల మీద దృష్టి పెట్టాలా. పాకిస్తాను, బంగ్లాదేశ్తో మన సంబంధాలను గణనీయంగా పెంచుకోవాలంట. ఈ శామ్ పిట్రోడా దిక్కుమాలినటువంటి నిష్ఠ దరిద్రబొట్టు కామెంట్లన్నీ కూడా చేసినాడు. మా జీవితం యాంకర్ అన్నా ఎట్టంటా ఉన్నాడో నాకు అర్థం కాల. ఎవరు ఈయన ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు కదా, ఎదురుగా కూర్చో ఉన్నాడు వాడు, ఆ కెమెరామెన్లు వీళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారో నాకు అర్థం కాల. బహుశా నాకు తెలిసి వాళ్ళు మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఏంట్రో, లేకపోతే వీళ్ళకి తొత్తులు ఏంటారు వాళ్ళు. అదే గన భారతీయత అనేది కనుక వాళ్ళ రక్తంలో ఉండింటే వాళ్ళు ఆండే ఖచ్చితంగా చేయాల్సిన పని అయితే వాళ్ళు చేసిందరు. అది విషయం అయితే. ఏం మాటలు, ఏం కామెంట్లు చెప్పా కదా, మీరు రాజకీయాలు చేయాలంటే ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు చేయండి, దేశానికి అండగా నిలబడండి. ఎవరైతే మన దేశాన్ని వ్యతిరేకిస్తారో అందరూ కలిసి ఏదే దీనమ్మ వాళ్ళ మీద పోరాటం చేద్దాం, ఏదైనా రాజకీయాలు ఉంటే మనం మనం చేసుకుందాం. కానీ ఇదే ఈ దిక్కుమాలిన మాటలేంది, మన శత్రు దేశాలకు వాళ్ళకి అండగా నిలబడడం ఏంది, వాళ్ళకి అనుకూలంగా స్టేట్మెంట్లు ఇచ్చేది ఏంది? కడుపుకు అన్నమే కదా మనం తింటాంది, అశుద్ధం కాదు కదా, ఏంది ఈ స్టేట్మెంట్లన్నీ? అంతేకాదు, ఇంతకు ముందు కూడా ఈ శామ్ పిట్రోడా దక్షిణ భారతీయులు అంటే ఎవరు, మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మన దక్షిణ భారతీయులందరినీ వీళ్ళంతా కూడా ఆఫ్రికన్లు మారి ఉంటారు అని చెప్పి మాట్లాడినాడు. వీడు మొఖం పెద్ద అందమైన మొఖం, మామూలు అందగాడు కాదు వీడు. మగవాళ్ళ కన్నా అందాల పోటీలు పెట్టినట్టే ఈయనే ఫస్ట్ వచ్చిండు, చింపాంజీ మోకం వేసుకుని ఈడు మోకము, ఈయనకంట దక్షిణ భారతీయులంతా చింపాంజీలు మారి కనపడతారంట. ఏమి మనిషి ఆ మోకము, నీ అవతారము, నువ్వు ఒక మనిషివి, చింపాంజీలే నయం కదా వీడికంటే, అవునా కాదా? అలాంటి వెదవీడు మనల్ని ఆఫ్రికన్లతో పోల్చినాడు. ఇక ఈ శామ్ పిట్రోడా ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా చేస్తూ ఉన్నప్పటికీ ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం నోరు కూడా మెదపడంలే. ఎందుకంటే అసలు ఆయనకే రాజకీయ గురువు కదా ఈయన, ఇంకా ఆయన మీద వీళ్ళేం మాట్లాడతారా? అసలు ఈ శామ్ పిట్రోడా మాట్లాడింది కరెక్టేనని, అందులో అబద్ధమేమీ లేదన్నట్టుగా ఈ కాంగ్రెస్ నాయకులంతా కూడా వ్యవహరిస్తున్నారు. ఇంకొంతమంది అయితే మనసులో ఉన్నా కూడా వాళ్ళు ఆ పార్టీలో ఉంటారు కాబట్టి మాట్లాడలేని పరిస్థితి. అది మొన్నటికి మొన్న రీసెంట్గా పహల్గాం తీవ్రవాదాడిలో 26 మందిని ఈ పాకిస్తాన్ తీవ్రవాదులు నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి అడిగి మరీ కాల్చి చంపేశారు, అవునా కాదా? ఇక బంగ్లాదేశ్లో అయితే లెక్కలేనంత మంది హిందువులను నరికి చంపినారు. మన హిందూ ఆడబిడ్డలను అత్యాచారాలు చేశారు, వాళ్ళను బలవంతంగా ఎత్తుకొని పోయి మతం మార్చి మరీ పెళ్లిళ్ళు చేసుకున్నారు. మన హిందువుల ఇళ్లను, షాపులను అన్నింటినీ కూడా లూటీ చేసి పారేశారు. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి మన హిందువులను బలవంతంగా వాళ్ళ దగ్గర రాజీనామాలు చేయించారు. ఇన్ని జరుగుతూ ఉన్నప్పటికీ ఈ rahulgandi గురువు, అదేవిధంగా కాంగ్రెస్ అగ్రనాయకుడైనటువంటి ఈ శామ్ పిట్రోడాకు మాత్రం బంగ్లాదేశ్ అదేవిధంగా పాకిస్తాన్కు పోతే ఆయన సొంత ఇంటికి వెళ్ళినట్టు ఉంటుందంట. ఇప్పుడు చెప్పండి, ఈ శామ్ పిట్రోడాను ఏం చేయాలా? ఇతను తాట తీయాలనా వద్దా? ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మన దేశంలో ఏం జరుగుతుంది, మన చుట్టూరా ఏం జరుగుతుంది, ఏ నాయకుడు ఎలాంటోడు, ఏ పార్టీ ఎలాంటిదో మనం అర్థం చేసుకోకపోతే బొక్క నాయకు పోయి మనం బొక్కలో పడినట్టే. అది విషయం అయితే.
పోయినట్టే ఇంకా భవిష్యత్తులే బతుకులే ఆడికంతే ఇంకా అస్సామే. అది విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.